మీరు చూస్తున్నది వి ఫైవ్ న్యూస్, మీకోసం మీ వంట.
మన మెట్ట ప్రాంతం నుంచి ఒక ప్రముఖమైన వ్యక్తి, ఆయన పేరేంటంటారా? మురళీకృష్ణ గారు బవిరిశెట్టి. ఆయన సామాజిక సేవలు, అలాగే ఆయన యొక్క అభిమానం, అంటే సినిమా అభిమానం అనేక రకాలుగా చూపిస్తూ ఉంటారు అందరూ. కానీ ఈయన ఈ యొక్క అభిమానం మొత్తాన్ని కూడా సమాజానికి ఉపయోగపడేలాగా అనేక రకాలైన సేవా కార్యక్రమాలు చేస్తూ, జంతువులను కూడా ప్రేమిస్తూ, వాటికి కావలసిన ఆహారాలను కూడా ఏర్పాటు చేస్తూ అనేక విషయాల్లో మరి ప్రజలకి అలాగే ఫ్యామిలీతో కూడా ఎక్కువగా స్పెండ్ చేస్తూ అనేక విషయాల్లో మన యొక్క అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నటువంటి వ్యక్తితో ఈరోజు మనం ముఖాముఖి కొన్ని విషయాలు తెలుసుకోబోతున్నాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ చెప్పండి, మన ఘట్టమనేని కృష్ణ గారికి jangareddygudemలో ఉన్నటువంటి బవిరిశెట్టి మురళీకృష్ణ గారికి ఎలా ఈ అభిమానం అనేది ఎలా ఏర్పడింది అంటారు?
నేను గత నలభై ఏళ్ల బట్టి కృష్ణారి అభిమానిగా ఉన్నానండి. నాకు ఫస్ట్ సినిమా ఊరికి మనగాడు కాడి నుంచి ఆయన అభిమాన అభిమానిగా మారాను. కిరాయి కోటి కాడి నుంచి వీర అభిమానిగా మారిపోయాను. కిరాయి కోటి గాడి సినిమా యాభై రోజులు ఆడితే యాభై రోజులు చూశానండి నేను. ఆ రోజుల్లో కృష్ణారి కోసం మద్రాసు వెళ్ళవడం అండి నేను, నా మిత్రుడు ముస్తఫా. ఆయన చెయ్యలు ఊపితే చాలండి. అప్పుడు అంత మనతో మాట్లాడేంత ఏం లేదు కదండి మద్రాసులో ఉన్నప్పుడు, ఫార్టీ ఇయర్స్ బ్యాక్.
అవును సార్, అవును సార్.
కృష్ణారి కోసం వెళ్తాం, మద్రాసులో ఉండటం, ఆయన కనబడకపోతే ఇంకో రోజు అక్కడ ఉండటం, ఆయన లేనప్పుడు అక్కడ మా దగ్గర అమౌంట్ లేకపోతే కప్పులు కడిగి ఆయన చూసి వచ్చిన రోజులు కూడా ఉన్నాయండి మేము హోటల్లో, మద్రాస్ హోటల్లో పట్టుకెళ్ళి డబ్బులు అయిపోయి ఆయన చూడాలంటే రెండు రోజులు ఉండాలి అక్కడ, డబ్బులు ఉండే కాదు.
అవునా సార్? అవునా సార్? ఎక్కడ? హోటల్లోనా సార్? హోటల్లో. ఓకే ఓకే సార్.
నేను ముస్తాబా హోటల్లో ఉండేవాళ్ళు అండి.
మురళీ కృష్ణ మీ పేరు, ఘట్టమనేని కృష్ణ గారు ఆయన.
అవును,
అంటే ఈ పేరు ఎందుకు వచ్చిందంటారు మీకు కూడా?
నాది మురళీకృష్ణ నా పేరు.
అంటే మీ నాన్నగారు కూడా ఏమన్నా అభిమాన ఆయన?
కాదండి, మా కాదండి, నేను నా మనవడికి పెట్టుకున్నానండి కృష్ణ గారి పేరు.
Okay okay.
నా పెద్ద మనవడి పేరు కిట్టు అండి, ఆయన పేరే పెట్టుకున్నాను.
అలాగే మీరు చాలా సందర్భాల్లో విజయ నిర్మల గారి బర్త్డేకి కృష్ణ గారి ఇంటికి వెళ్ళి అక్కడ కేక్ కటింగ్ తర్వాత వాళ్ళతో కలిసి భోజనం చేసిన ఫొటోస్ కూడా నేను చూశాను. ఏంటి అంత అలా ఆ రిలేషన్ ఏర్పడడానికి కారణాలు ఏంటంటారు?
విజయనగరం అనే ఆవిడ దేవత అండి. ఆవిడ ప్రతి పుట్టినరోజుకి అభిమానులతో గడపాలని కోరిక అండి ఆవిడకి. అభిమానులు సొంత బిడ్డలా చూసుకునేది. కృష్ణ గారిని కూడా అంతకన్నా బాగా చూసుకునేదండి ఆవిడ. ఒక లవర్స్ అనేవాళ్ళు అక్కడ ఎక్కడ ప్రపంచంలో ఉండరేమోనండి. కృష్ణ గారి విజయనగరంలో అంత ఆనందం, ఆడున్నంత అందం ఎవరు ఉండరండి ఇక. ఆవిడ ప్రతి పుట్టినరోజు పిలిచేది, మాతో కలిసి భోంచేసేవాళ్ళు అండి వీళ్ళు.
అలాగే మహేష్ మహేష్ బాబు గారితో కూడా మీకు మంచి అనుబంధం ఉంది, అంటే దాని గురించి కూడా చెప్ప.
ఘట్టమైన కృష్ణారావు అబ్బాయి మహేష్ బాబు. కృష్ణారావు ఉన్న ప్రేమ సగం చూపిస్తాం కదండి ముందు. ఆ రకంగా రాజకుమార్ టైంలో ఆయనతో ఉండటం జరిగింది. రాజకుమారుడు టూర్లో కూడా ఆయనతో మూడు త్రీ డేస్ గడిపామండి మేము.
అవును, మీరు రెండు మూవీస్కి టూర్కి వెళ్ళినట్టుగా కూడా తెలిసింది.
అది అర్జున్ టూర్ అండి. అది అర్జున్ టూర్లో కూడా త్రీ డేస్ ఆయన పక్కన కూర్చున్నాడు. నేను ముస్తాఫా ఇద్దరు వెళ్ళామండి. శాఖమూరు రాంబాబు అని చెప్పి మహేష్ బాబు మేనమామ అండి, మేనేజర్ అండి ఆయన.
ఓకే.
మా ఇద్దరిని బాగా కలిపేవాడు అండి బాబు దగ్గర. త్రీ డేస్ సాయంత్రం ఉండే రాజమండ్రి నుంచి విశాఖపట్నం, రాజా రాజానగరం, తుని, మండపేట ఇవన్నీ కలిసి తిరిగామండి.
అంటే ఆయనతో ఉండటం అంటే సపరేట్ వెహికల్, ఆయనతో కలిసేనా?
కాకినాడ. ఆయన సీటు నా వెనకమాల, ఆయన ముందు సీట్ నాదేనండి. నా పక్కన పరుచూరి గోపాలకృష్ణ గారు, ఆ పక్కనేమో గుణశేఖర్ గారు డైరెక్టర్. ఆ అదృష్టం చాలా మందికి రాదండి.
ఓకే. అంటే మరి మీరు సేవా కార్యక్రమాలు చూస్తే మీరు కేవలం ఘట్టమనేని ఫ్యామిలీ మొత్తం అంటే ఎంతమంది ఉన్నారో అంతమంది బర్త్డేలకి భోజనాల దగ్గర నుంచి మెడికల్ క్యాంపులు, సర్వీసులు, బ్లడ్ క్యాంపులు, ఏంటి అసలు ఈ ప్రాసెస్ అంతా కారణం ఏంటంటారు?
నాకున్న పిచ్చి ఘట్టమైన వాళ్ళు పిచ్చి అండి. ఏదో సేవ చేయాలి, మంచి చేయాలి, మంచి చేయాలంటే వంక కావాలి. వాడు పుట్టినరోజులు ఆదర్శంగా తీసుకున్నా చేస్తున్నాం కార్యక్రమాలు. వాడు పుట్టినరోజే కదా సీతారా, గౌతమ్ బాబు, కృష్ణ గారు, నమ్రత గారు, మహేష్ బాబు.
అంటే ఎవరి బర్త్డే కూడా మిస్ అవుతుంటారా?
మిస్ అవ్వండి.
అంటే అది ఎలా ప్లాన్ చేస్తున్నారు మీరు?
మొన్న బర్త్డేకి సీతారాకి రెండు వేల బుక్స్ వేసి స్కూల్లో ఇచ్చామండి. బుక్స్ ప్రింటింగ్ వేసి రెండు వేల బుక్స్ ఇచ్చామండి సీతారా గౌతమ్ బాబు వాడి పుట్టినరోజులకి.
ఓకే.
ఇయర్ క్యాలెండర్ మహేష్ బాబు వచ్చిన కానీ ఇవాళ వరకు కూడా ఇయర్ క్యాలెండర్ ఉంటుందండి వాళ్ళది. ప్రతి ఇయర్ క్యాలెండర్ కృష్ణ గారే ఓపెన్ చేస్తారండి మనకి. కృష్ణ గారు లేకపోవడం వల్ల ఈ సంవత్సరం ఎవరితో చేయించాలో తెలియక అంత గొప్పవాడు ఆదిత్య ఫిలిమ్స్ ఎల్వీఆర్ డిస్ట్రిబ్యూటర్ అండి, ఆయనతో చేయించామండి ఈ సంవత్సరం.
మరి మీరు ప్రతి హిందూ టెంపుల్ హిందూ టెంపుల్ కి అభిషేకానికి జ్యూసులు పంపిస్తారని అన్నా.
అవును.
అంటే అది ఏంటంటారు, కారణం ఏంటి? అంటే మీకు భక్తేనా లేకపోతే ఎలా, అంటే దాన్ని ఎలా చూడాలంటారు?
భక్తి అండి. దే దేవుడు అంటే ప్రేమ అండి. దేవుడు ఆయన లేని మనం లేం కదండి.
ఉమ్,
చిన్నప్పటి నుంచి దేవుడు అంటే ఇష్టం.
ఉమ్, ఉమ్,
మన మధ్యకి చిన్న తిరుపతి ద్వారకా తిరుమల, అయోధ్య జగన్నాథపురం నరసింహస్వామి గుడికి, ఈ ఊళ్ళో ఎన్ని టెంపుల్స్ ఉన్నాయో అన్ని టెంపుల్స్కి పళ్ళ రసాలు మనమే ఫ్రీగా ఇస్తామండి.
ఉమ్, ఉమ్, ఉమ్. ఫ్రీగా
సంవత్సరానికి టూ ల్యాక్స్ అవుద్దండి వాటికి ఇయర్లీ.
ఉమ్, ఉమ్. అది వన్ ప్లస్ వన్ ఆఫర్ కూడా ఏదో పెడతారు.
మహేష్ బాబు ప్రతి పుట్టినరోజుకి, మహేష్ బాబు వచ్చిన కానీ ఈ రోజు వరకు కూడా ప్రతి పుట్టినరోజుకి వన్ ప్లస్ వన్ జ్యూస్ ఇవ్వటం జరుగుతుందండి.
వన్ ప్లస్ వన్ జ్యూస్ ఇస్తూ మొత్తం మీ అ- అభిమానులకి అందరికి, ఎంతమంది వస్తే అంతమందికి.
అందరికీ ఇవ్వటం వల్ల, అంతమందికి ఇవ్వటం వల్ల జ్యూస్ తాగిన ప్రతి వాడు బాబును ఆశీర్వదిస్తారు.
ఉమ్,
మనతో పాటు వాడు కూడా ఆశీర్వదించాలనే కాన్సెప్ట్తో పెట్టిందండి అది.
ఉమ్, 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 ఉమ్. తర్వాత ఈ మధ్య నేను చూశాను, జంతువులకు కూడా సపరేట్ గా కొంత ఆహారం రెడీ చేసి వెళ్ళి జంతువులకు కూడా ఆహారం పెట్టడం మొన్న నేను వేరే ఛానల్స్ లో కూడా చూశాను. ఏంటి అంత ప్రేమ ఏంటి మీకు?
మన కృష్ణారి పుట్టినరోజు నాడు పెట్టామండి. అంతకుముందు చాలాసార్లు పెట్టామండి, కానీ కృష్ణారి పుట్టినరోజు బాగా చేసామండి.
ఉమ్, ఉమ్,
మొన్న నమ్రత పుట్టినరోజు అండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ శ్రీరామ్ మన అయోధ్య శ్రీరాముని ఆ రోజున ప్రతిష్ఠ అండి, బాలరాముడిది.
అవును అవును, బాలరామనేది ప్రాణ ప్రతిష్ట.
అందరూ ఊరే అందరూ అందరూ బిజీలో ఉన్నారండి.
ఉమ్, ఉమ్,
ఊరేగింపులని పాపం ఎవరికి నచ్చింది వాళ్ళు ప్రపంచం మొత్తం కూడా కార్యక్రమాలు చేశారండి.
ఉమ్, ఉమ్,
మనం కార్యక్రమం మనం కూడా ఏదో చేయాలి, చేయాలంటే అంత పెద్ద కార్యక్రమం చేయాలంటే ఆయన వారిదైనా ఆంజనేయ స్వామికి భోజనం పెట్టాలి అన్న ఉద్దేశంతో అన్ని రకాలు పట్టుకెళ్ళి రెండు వేల కోతులకి కొత్త బిల్ల అడవుల్లో ఆహారం
ఉమ్, ఉమ్, ఉమ్.
Fly so high, I'm hypnotized. What's up is down, what's left is right. Chasing stars and holding you. I can't see the end, but we'll see it through. Flying, get on board. We're smiling on top of
వాళ్ళ పా మీ అభిమానాన్ని అంటే చాలా మంది అభిమానం వేరే రూపంగా చూపిస్తారండి. అంటే ఫ్లెక్స్లు, కట్అవుట్లు లేదా ఇతర ఇతర ఇతరమైన కార్యక్రమాలు లేదా పేపర్ యాడ్స్ ఆ విధంగా చూపిస్తారు. కానీ మీరు ఇక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర నుంచి అనాథాశ్రమాల కాడ నుంచి భోజనాలు పెడుతూ జంతువులను కూడా ప్రేమిస్తున్నారంటే మీకు hats off sir first of all. తర్వాత నేను ఇంకో విషయం తెలుసుకున్నా, మీకు ఎంత అభిమానం ఉంటే మాత్రం మహేష్ బాబు గారిని jangareddygudem ప్రాంతంలో ఉన్న మధ్య దగ్గర తీసుకొచ్చినట్లు తెలిసింది నాకు. ఎలా జరిగింది అది?
రాజకుమారుడు రిలీజ్కి రెండు వేల తొంభై తొమ్మిది పంతొమ్మిది తొంభై తొమ్మిది సినిమా రిలీజ్ అండి అది. ఆ రిలీజ్కి సినిమా సూపర్ డూపర్ హిట్ అయితే మధ్య దగ్గర తీసుకొస్తామని చెప్పి అక్కడ నూట ఒక్క ప్రదర్శన చేసి మొక్కున్నానండి.
ఎక్కడండి?
మధ్య సినిమా హిట్ అయితే అప్పుడు దాకా చిరంజీవి గారి సినిమాలు తప్ప హండ్రెడ్ డేస్ సినిమాలు లేవండి జంగడ్డు, ఎవరు ఆడే కదండి, చిరంజీవి గారు ఆడి.
మధ్య దగ్గర. ఓకే.
రాజకుమారి సినిమా హిట్ రిలీజ్ అవటం, సూపర్ డూపర్ హిట్ అవటం, వంద నూట పది రోజులు ఆడిందండి సినిమా. ఏడు లక్షల రూపాయలు షేర్ వచ్చిందండి. అప్పుడు దాకా అందరి సినిమాలు మూడు లక్షలు వస్తే మహేష్ బాబు గారికి ఏడు లక్షలు వచ్చిందండి. ఆ విషయం రాజకుమార్ టూర్లో బాబుకి, రాఘవేంద్ర గారికి, అశ్విని దత్ గారికి చెప్పానండి. అప్పుడు ఏదో చిన్నపిల్లల ఆట కింద ఉంటుంది కదండి, వాళ్ళకి అర్థం కాదు కదా చెప్పిన.
అవునండి, అవునవును
మనం ఒక అభిమాని చిన్నోడు ముక్కుంటే బాబు రావడం ఏంటని అనుకుంటారు కదా, దాన్ని పట్టు వదలకుండా పట్టుకున్నానండి.
అవును.
ఆ తర్వాత మురారి షూటింగ్ ఇక్కడ జరుగుతుందని చెప్పి తెలిసిందండి. ఇది మన కుమారదేమం, కుమారదేమంలో జరుగుతున్నప్పుడు కృష్ణవంశీ గారు నాకు పరిచయం ఉందండి. కృష్ణవంశీ గారిని పట్టుకుని జాగ్రత్తగా నెల రోజుల షూటింగ్లో అక్కడ ఉన్నానండి నేను. ఆ సినిమాలో కూడా కనపడతానండి ఓ సాంగ్లో నేను.
అవునా? ఓకే ఓకే, నేను గమనించలేదు.
ఆ రోజున బాబు ఒక రోజు ఏమో వాళ్ళు మీ ఊరు వెళ్తున్నాం పదండి అని మాతో పాటు వచ్చాడండి. ఇరవై ఏడో రోజు షూటింగ్ రోజున ఫైట్ సీన్ అయిన తర్వాత మన గుడికి వచ్చారండి.
ఎలా ఫీల్ అయ్యారు ఆయన?
ఆయన చాలా ముందు రానన్నాడు, నువ్వు వాళ్ళు నువ్వు మొక్కున్నావు, రేపు ఇంకోటి మొక్కుంటాడు, ఇది ఎట్ట కుదురుద్ది కుదరదన్నాడు.
వచ్చిన తర్వాత ఆయన కూల్ అయ్యి ముందు దిగనన్నాడు. వచ్చిన తర్వాత కారు దిగనన్నాడు. ఈ ఫ్లెక్స్ అవి చూసి, ఈ వీడియో చూసి అవన్నీ తీసేసిన తర్వాత అప్పుడు మధ్య ఇంకా డెవలప్ అవ్వలేదండి, మామూలు మధ్య చిన్న గుడి అండి అప్పుడు.
ఓకే. కానీ మెగా ఫ్యామిలీ ఎప్పుడు వచ్చి వెళ్తా ఉంటారు కదా సార్.
అప్పుడు బాబు, అవును బాబు వచ్చిన తర్వాత బాగా అయింది.
అంటే మధ్య అంటే సినీ ఇండస్ట్రీకి ఆల్మోస్ట్ పరిచయం ఉంది. ఆహా, ఓకే ఓకే.
బాబు వచ్చి twenty years twenty two years అవుతుందండి.
అవునండి.
బాబు వచ్చిన తర్వాత మధ్య అందరూ ఒక్కడు వస్తాం మొదలెట్టారండి. ఇక దాన్ని ఆనవాయితీగా పెట్టుకున్నారండి. దిల్ రాజు గారు కూడా ఆనవాయితీగా పెట్టుకున్నారు ప్రతి సినిమాకి ఇక్కడ రావటం. బాబు వచ్చాడు, వెళ్ళాడు, హ్యాపీ ఫీల్ అయ్యాడు. తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా చాలా బాగుందని చెప్పాడండి. వచ్చిన తర్వాత బాబు కూడా ఎదిగాడండి అక్కడ.
ఆహా, ఓకే.
ఇక్కడ మద్ది డెవలప్ అయింది, అక్కడ బాబు డెవలప్ అయ్యాడండి.
మద్ది మన చాలా మందికి కూడా సెంటిమెంట్ సార్. మనకు కూడా ఆ లోకల్ ప్రాంత వాసులు కూడా చాలా మంది కూడా చాలా సెంటిమెంట్ గా ఫీల్ అవుతారు అన్నమాట ఆ విషయం.
అవునండి.
అయితే ఈ మధ్యలో మీరు ఈ jangareddygudem ప్రాంతంలో అమ్మవారి టెంపుల్ ఒకటి కట్టించారు. అంటే ఎందుకు అంత బలమైన కోరిక, అంత బలంగా మీరు ఆ పని చేయగలిగారు?
బలం బలమైన కోరికంటే ఏం లేదండి.
ముత్యాలమ్మ అమ్మవారి గుడి.
చిన్నప్పటి నుంచి ఆ గుడిని మేము మెయింటైన్ చేసేవాళ్ళం. మా అన్నయ్య మెయింటైన్ చేశారండి.
ఉమ్.
నేను ఎప్పుడు పట్టించుకోలేదు గుడి గురించి.
ఉహుం, ఉమ్.
మరి ఎందుకు వచ్చింది ఆ గుడి తీసేయమని చెప్పి అక్కడ రోడ్డు ఎక్స్టెన్షన్తో తీసారండి. తీస్తే లోన్ కట్టారు.
ఉమ్.
మున్సిపాలిటీ ఆఫీస్ కడతారని చెప్పి అక్కడ తీసేయమన్నారండి.
ఉమ్, ఉమ్.
అక్కడ ఏమంటే పండు నా స్నేహితుడు కనుక మున్సిపల్ చైర్మన్ వాళ్ళే కనుక రిక్వెస్ట్ చేశాను. చేస్తే ట్వంటీ త్రీ మంత్స్ టైం ఇచ్చారు.
ఆ, ఆ.
త్రీ త్రీ మంత్స్లో కట్టమన్నారు గుడి.
అంటే టీడీపీ హయాంలో. ఉమ్, ఉమ్.
త్రీ మంత్స్లో చందాలు ఎక్కడికి వెళ్తామండి, గుడి ఎక్కడ వద్ది.
ఉమ్, అవును. ఉమ్.
మొదలెట్టామండి. మొదలెట్టి అయ్యేది లాస్ట్కి అయ్యేటప్పటికి పది లక్షలు అయిందండి.
ఉమ్.
ఇంకెవరు నడుకున్నా అడగలేదండి. గుడి అలాగ అయిపోయింది మొత్తం మేమండి.
మొత్తం మీరే.
దాని తగ్గట్టు అమ్మవారు కూడా చాలా మహిమ గల తల్లి అండి.
ఉమ్, ఉమ్.
మా అబ్బాయికి కరోనా వచ్చినప్పుడు లేడు అనుకున్నవాడిని అక్కడ హోమం చేస్తే బతికిచ్చిందండి అమ్మ.
ఉమ్.
మహేష్ బాబుకి హోమం చేసామండి ఆయన కరోనా వచ్చినప్పుడు. కృష్ణారి చేసామండి.
ఉమ్.
రిజల్ట్ చాలా బాగుంటుందండి. అమ్మ చాలా దయగల తల్లి అండి అది.
ఉమ్.
డాక్టర్ గారి ఫ్యామిలీ అందరికి కూడా ఎంబీబీఎస్ సీట్లు, ఎంబీబీఎస్ డాక్టర్లు అయ్యారండి. ఆరు కేజీలు వెండి ఇచ్చారండి వాళ్ళు.
ఏ డాక్టర్ గారు?
రెడ్డి డాక్టర్ గారి ఫ్యామిలీ అండి.
ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్.
వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కూడా మొక్కుని వెళ్తారు. వెళ్ళిన తర్వాత అక్కడ సక్సెస్ అవుతారండి వాళ్ళు.
ఉహుం, ఉమ్, ఉమ్.
నలుగురు ఎంబీబీఎస్లు అండి ఆ ఇంట్లో, ఆ ఫ్యామిలీలో.
వాళ్ళ ఫ్యామిలీలో. ఉమ్, ఉమ్, ఉమ్.
అమెరికాలో వాళ్ళ అబ్బాయి ఉంటాడండి. వాళ్ళ అబ్బాయికి ప్రపంచంలో ఉన్న కాలేజీలో ఒక దానికోసం ట్రై చేసాడండి.
ఉమ్.
ఇక్కడికి వచ్చి దండం పెట్టుకెళ్ళాడండి. దాంట్లో సీట్ వచ్చింది.
బా. ఉమ్, ఉమ్.
ఆడే రెండు కేజీలు ఇచ్చాడండి నమ్మకంతో.
ఉమ్.
మా బామ్మది కూతురు ఎంబీబీఎస్ సీట్ వస్తే మొక్కున్నాడు, వాళ్ళ అమ్మాయికి ఎంబీబీఎస్ సీట్ వచ్చింది.
ఉమ్.
ఇంత మహిమ తల్లి.
అంటే ఖచ్చితంగా అక్కడ కూడా సెంటిమెంట్ అనేది అంటే చాలా మంది తెలియకపోవచ్చు, కానీ మీరు చెప్పినట్లుగా జరుగుతూనే ఉండి ఉండొచ్చు.
ఉందండి. అవును అవును.
అయితే నేనేమంటానంటే ఇప్పుడు మెట్ట ప్రాంతంలో బవిరిశెట్టి మురళీకృష్ణ గారు చాలా మందికి సుపరిచితులయ్యారు. అది ఘట్టమనేని వారి ఫ్యామిలీకి మీరు చేస్తున్న సేవా కార్యక్రమం, అంటే వారి పేరు చెప్పి చేస్తున్న సేవా కార్యక్రమాలు అవ్వచ్చు, లేదా ఇతర కార్యక్రమాలు అవ్వచ్చు. ఇప్పుడు మీరు చెప్పినట్లుగా ఈ యొక్క అమ్మవారిని భక్తి రూపంలో కావచ్చు, అలాగే మధ్య మీద ఉన్న సెంటిమెంట్ కావచ్చు, మీరు ఆల్మోస్ట్ ఈ ప్రాంత వాసులందరూ సుపరిచితులే.
మరి సర్వీస్ అనేది మీరు కొంతమందికే చేయగలుగుతున్నారని నా అభిప్రాయం.
అంటే
అంటే ఇప్పుడు మీరు చేసే సేవా కార్యక్రమాలు ఉన్నాయి కదా, అవి కొంతమందికి అందుతున్నాయని నా అభిప్రాయం. అంటే రాజకీయ రంగ ప్రవేశం చేస్తే ఎక్కువ మంది చేయొచ్చు కదా.
మనకి వద్దండి, మనకి ఈ బతికినంతకాలం కృష్ణారి అభిమానిగానే బతకాలి, పోయినంతకాలం అమ్మవారి అభిమానిగానే పోవాలి. నేను
అలా కాదు సార్, అంటే ఇప్పుడు మీరు ఈ చిన్న విషయాన్ని, అంటే ఒక అభిమానం అనే విషయాన్ని పట్టుకుని మీరు ఇంతమందికి ఎన్ని రకాలుగా సేవలు, అంటే కనీసం జంతు ప్రేమలు కూడా మీలో నాకు కనపడినాయి. మరి ప్రజలకి ఇంకొంతమందికి అందుబాటులో రావాలంటే ఒక స్టెప్ ఎందుకనే వేయకూడదు అంటున్నారు.
మనం గెలవడం కన్నా మనం పక్కన గెలిపించడం సరదా. గెలిపిస్తే ఉన్న ఆనందం గెలిస్తే రాదండి. నా ముస్తాఫాని ఫస్ట్ నుంచి మేము గెలిపించుకుంటూ వచ్చామండి నెంబర్గా, అదో ఆనందం అండి.
అంటే మీరు ఇక్కడ రెండు కోణాలు చెప్పారు నాకు. ఒకటి, రాజాన పండు గారి సహకారంతో మున్సిపాలిటీ అభివృద్ధి టైంలో ఈ టెంపుల్ కట్టడానికి నాకు టైం ఇచ్చారు అని చెప్పి మంచి మిత్రుడని చెప్పారు. రెండు, ముస్తఫా గారు ఎప్పుడు మీతోనే ఉన్నట్టుగా చెప్పారు ఈ మాట సందర్భాన్ని చూస్తే. అంటే టీడీపీతో ఎక్కువ మీకు అనుబంధాలు ఉన్నాయి. మరి ఎందుకని ప్రత్యక్షంగా వస్తే మీలాంటి వాళ్ళు కొంచెం, అంటే నేనేమంటానంటే ఈ రాజకీయాలని మీకు నచ్చట్లేదా, జెన్యునిటీ లేదని రావట్లేదా మీరు రాజకీయాలు?
రాజకీయం అంటే ఇష్టం లేదండి నాకు,
అదే ఎందుకని అంటున్నా,
నాకు నమ్మకం లేదండి వాటి మీద.
రాజకీయం అంటే మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నమ్మకం లేదండి.
మంచి మంచి చేసినా నమ్మరండి. రాజకీయంలో మంచి చేసినా కానీ ఆడు దొంగడే అంటారు.
అంటే మీలాంటి వాళ్ళు చేస్తే ఎందుకు నమ్మరు? ఇప్పుడు మీ మీరు జెన్యున్ గా చేస్తున్నారు.
నమ్మరు, ఎవరిని నమ్మరండి, చేయరండి, నమ్మరండి. రాజకీయాలు వద్దండి మనకి,
రాజకీయాలు అయితే అసలు ఇంట్రెస్టే లేదంటారు ఎప్పటికీ అసలు.
లేదు లేదండి, ఎప్పటికీ లేదండి, లేదండి.
అలాగే మీ తిలక్, మీ బాబు, మరి ఆయన సేవా కార్యక్రమాల్లో ఆయన కూడా ముందున్నారు. మరి ఆయన గురించి ఏం చెప్తారు?
ఆయన ఇష్టం అండి, ఆయన చేస్తానంటే సపోర్ట్ చేస్తాను, నాకు ఏదైనా ఓకే. నేను వేరు, నా బిడ్డలు వేరు.
ఆయన రోటరీ రోటరీలో చేస్తున్నారా? ఎలా ఇది ఆయన పదవి?
అవును, రోటరీ రోటరీ అండి, సెక్రటరీ అండి రోటరీ.
రోటరీ సెక్రటరీ చేస్తున్నారు. మరి ఆయన ఒకవేళ అరంగేటం చేస్తాను అంటే మీరు సపోర్ట్ చేస్తారా? చేయరు ఖచ్చితంగా మీరైతే ఆశీర్వదిస్తారు.
చేస్తాను, చేస్తాను. నేను చెప్పానండి, గెలిపిస్తంలో ఉన్న సరదా గెలవడంలో ఉండదు.
అలాగే ఇంకో విషయం సార్, అంటే అది మీ పర్సనల్ విషయం, అంటే అడగొచ్చు అడగకూడదు నాకు తెలియదు, కానీ మీరు మిగిలిన సమయం అంతా అంటే ఈ సర్వీసెస్ మీ యొక్క బిజినెస్ మినహా ఎక్కువ ఫ్యామిలీ పిల్లలతో మనవలు మనవరాలతో గడుపుతారని చెప్పి కూడా విన్నాను.
చెప్పండి చెప్పండి.
ఏంటి ఆ లౌక్యం అందరికీ తెలియజేయచ్చు కదా?
నేను ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నానంటే, ఇన్ని రూపాయలు ఖర్చు పెడుతున్నానంటే పన్నెత్తి మాట్లాడకుండా మా ఆవిడ సపోర్ట్, నా పిల్లల సపోర్టు, నా కోడళ్ళ సపోర్టు. సంవత్సరానికి ఐదు ఆరు లక్షల రూపాయలు నేను అనవసరం ఖర్చు పెడుతున్నానంటే చిన్న మాట అన్న నా ఫ్యామిలీ. మరి వాళ్ళతో గడప ఇంకేంటి అందరూ.
అంటే వాళ్ళందరూ సహకరిస్తారు.
నేను చేసే పని ప్రతిదీ కూడా మా పిల్లలందరూ సపోర్ట్ చేస్తారు. క్యాలెండర్లు వేసి అనుకోండి, మా కోళ్ళ మేకులు కొడుతుంది, క్యాలెండర్ స్టిక్కర్లు అంటిస్తుంది, అంత సపోర్ట్ ఉంటుంది ఇంట్లో.
అంటే ఈ రోజుల్లో ఏంటంటే కొంచెం సమయం దొరికితే వేరే ఆల్టర్నేటివ్కి వెళ్తూ ఉంటారు ప్రతి మనిషి కూడా సహజంగా, ఆ సహజమైన నైజం. కానీ మీ గురించి నేను విన్నది ఫ్యామిలీ పిల్లలతో ఆడుకుంటారు ఎక్కువ అని చెప్పి, అందుకనే ఈ విధంగా నేను అడగాల్సి వచ్చింది సార్.
ఫ్యామిలీతో గడుపుతూ ఉన్న ఆనందం ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా ఉండదండి నాకు తెలిసి అయితే.
గుజరాత్లో భూకంపం వచ్చినప్పుడు ఇక్కడి నుంచి అంటే మన ప్రాంతం నుంచి కొంత అమౌంట్ పంపించినట్లుగా విన్నాను సార్, అది మీ ద్వారా అంటే అది ఎలా జరిగిందంటారు, ఎలా చేశారు అది?
గుజరాత్ భూకంపం వచ్చి ఆ రాష్ట్రం అంతా అల్లాడెళ్ళిపోతుంటే మహేష్ బాబు గారు సినిమా షూటింగ్లో ఉన్నారండి. నాకు ముస్తాఫా అనిపించింది, ఏరా ముస్తాఫా ఏదో ఒకటి మనం చేద్దాం మురారి సినిమా టైంలో, అలాగే స్టేట్ వైడ్గా రెండు రాష్ట్రాల్లోంచి అభిమానులు కూడా ప్రోత్సహించి వాళ్ళు కూడా ఎంతమంది తేమందాం, బాబు చెప్దామని బాబు దగ్గరికి వెళ్ళేవాడిని. అది జరగదని బాబు అనుకున్నాడు. ఏడు మీటింగ్లు రమ్మన్నాడు అండి. ఏడు మీటింగ్లు ఏడు సిట్టింగ్లు కూర్చున్నాడు బాబు. నేను ఏడు సిట్టింగ్లు కూర్చుని ఒప్పించండి.
బా
కృష్ణారితో బాబుతో మాట్లాడి, వాళ్ళ అమ్మమ్మ గారు దుర్గమ్మ గారు దుర్గమ్మ గారు ఉండేవారండి, ఆవిడతో మాట్లాడి పద్మాల స్టూడియోలో ఏడు సిట్టింగ్లు పడింది. ఒప్పించిన తర్వాత ఓకే అన్నాడండి. ఓకే అన్న తర్వాత మా అభిమానులందరికీ అక్కడి నుంచి మెసేజ్ కొట్టాం. అప్పుడు సెల్ ఫోన్ లేవు కదండి.
అవునండి.
కొట్టంగా అందరూ కూడా మురారి సినిమా షూటింగ్ అయిపోయిన తర్వాత ఒకసారి పద్మాల స్టూడియోలో దీని కాన్సర్ట్ పెట్టారండి మొత్తం అందరూ. మూడు లక్షల డెబ్బై ఐదు వేలు ఎంతో మేము తీసుకెళ్ళాం అందరం కలిసి. నేను మన ఊరు నుంచి ముప్పై వేలు ఇచ్చాను, అలాగే విజయవాడ నుంచి, వైజాగ్ నుంచి, కాకినాడ నుంచి, కడప నుంచి, ఇలాగ ఇవ్వంగా మిగతా డబ్బులు లక్ష ముప్పై ఎంతో బాబు వేసుకుని ఐదు లక్షల రూపాయలు చెక్కుని చంద్రబాబు నాయుడు గారు అందించారండి.
బా చాలా గ్రేట్ అండి.
ఆ ఆనందం అంత ఇంత కదండి మాకు.
అంటే ఇక్కడ నుంచి మీరు వెళ్ళి ఇంత కార్యక్రమం చేయడం అనేది చిన్న విషయం కాదు.
అవును,
అలాగే పోకిరి సినిమా అనుకుంటా హండ్రెడ్ డేస్ అయిపోయిన తర్వాత తీసేస్తుంటే ఆపించారు అని చెప్పి ఒక టాక్ ఉంది సార్.
ఆ సినిమా ఎల్వీఆర్ గారిదండి. వంద రోజులు అయిన తర్వాత తీసేస్తా అన్నారు, నెల రోజులు వేస్తా అన్నారు సినిమాని. కలెక్షన్ మీద ఉందండి. నూట డెబ్బై ఐదు రోజులు కాదు, నూట పాతి రోజులు అన్నాను కోరిక మాకు ముందు ఒక సినిమా రికార్డు కొట్టాలని. ఆ విషయం బాబు సైనికుడు షూటింగ్లో హైదరాబాద్లో ఉన్నాడండి. ఆ షూటింగ్కి వెళ్ళి బాబుతో మాట్లాడానండి. చెప్దాం చెప్దాం ఆపుదాం ఆపుదాం అన్నాడండి. అలా కాదు బాబు, మీరు ఎక్కడి నుంచి ఎల్వీఆర్ ఫోన్ చేయండి, ఫోన్ చేసి సినిమా ఆపండి, ఆపితే ఎంత చూసుకుందామంటే ఆయన ఫోన్ చేస్తే లాస్ వస్తుంది అన్నాడండి డిస్ట్రిబ్యూటర్. డిస్ట్రిబ్యూటర్ లాస్ వస్తుందంటే బాబు అన్నాడు, సరే ఎంత లాస్ వస్తుందో నేను పెట్టుకుంటా అన్నాడు ఆయన. అక్కడ బాబు నేను పెట్టుకుంటా అని చెప్పి ఇద్దరం ఒకళ్ళు వాళ్ళు అనుకున్నాం, పెట్టాం సినిమా. నూట ఎనభై ఒక్క రోజు రూపాయి లాస్ లేకుండా ఆడిన సినిమా అండి. ఈ రోజుకి జంగారెడ్డి రన్ రికార్డు నూట ఎనభై ఒక్క రోజు పోకిరి సినిమా అండి.
ఏ థియేటర్ సార్ అది?
తులసి మహల్ అండి.
తులసి మహల్. ఓకే ఓకే, అదొకటి అచీవ్ మంచి అచీవ్మెంట్ మీకు.
అది నా మిత్రుడే అండి, కుటుంబ రెడ్డి అండి థియేటరు.
ఈ కార్యక్రమాలన్నీ చూస్తుంటే మీకు సినిమా మీద వాళ్ళ మీద ఉన్నటువంటి అభిమానం చాలా, అది ప్రేక్షకులందరూ కూడా చాలా హర్షించదగిన విషయం ఇటువంటి అభిమానం చూపించారు. మా ప్రేక్షకులకి ఏమన్నా మీ మెసేజ్?
అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనే కాన్సెప్ట్తో అందరూ అన్ని పనులు చేసుకుంటూ ఉండండి. మీ ఖాళీ టైం అన్నా ఏదో సేవ కార్యక్రమంలో పాల్గొనండి, భక్తిగా ఉండండి, పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి.
Please subscribe to V five channel. Thank you.
Please like and subscribe to V five News.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.